Audio Jungle.
ఏవైతే చెప్పారో చట్టసభల్లో ఏం చెప్పారో నేను పాటించేవాడిని అని త్రికరణ శుద్ధిగా చేస్తారనుకున్నాను. ఆ రోజున ముఖ్యమంత్రి గారు కూడా ఉండి మనం ఐదు సంవత్సరాలు కాదు, పది కాదు, పదిహేను సంవత్సరాలు మనం ఎట్లయినా పోటీ చేయాలి పవన్ గారు మనందరం కలిసి అంటే నేను అలాగే నమ్మాను. ఒక ఆరు నెలలు అయిపోయింది. నేను ఒకసారి గుర్తు చేశాను. కొంతమంది తెలుగుదేశం నాయకులు అడిగి ఏం చేస్తారంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే చేసేస్తాం సార్, ఇప్పుడు ఫస్ట్ బడ్జెట్ రాలేదు కదా, ఇంకా మీకు తెలియదు కదా, మీకు పాలిటిక్స్ కొత్త కదా, మీ చిన్నపిల్లలు కదా, మీకు పాలిటిక్స్ మీకు తెలియదు, ఒక ఆరు నెలలు అవని చెప్తా ఉన్నారు. ఇంకో మూడు నెలలు అయినాయి. అరే ఇప్పుడేంటండి ఫస్ట్ బడ్జెట్ రానివ్వండి అప్పుడు చెప్తాం, అసలు మజా చూపిస్తామని చెప్పారు. సరే చూపించాను. అలాగే రెండు దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నాకు అనిపించింది వీళ్ళు చెయ్యి మొండి చెయ్యి చూపిస్తారు మనకని. అందుకని నేను తిరుపతిలో మనకి అండగా నిలబడి ఒక జన సైనికుడిని చంపేస్తే కత్తితో పొడి చంపేశారు. కారణాలు ఏంటో నాకు తెలియదు, రకరకాల కారణాలు చెప్తారు. కానీ చనిపోతామంటే ఒకటి చెప్పాడు, జై జనసేన అని మాట చనిపోయి చెప్పాడు. ఇది నేను ఊహించుకున్న మాట కదా, అబ్బాయి వాళ్ళ అమ్మగారు చెప్పారు నాకు. అంటే మన మీద అంత నమ్మకం ఉంది. నేను రాజకీయాలకు వచ్చింది అన్ని పార్టీల్లాగా అంతమంది నాయకుల్లాగా నేను గెలుస్తానా ఓటమి ఇన్ని నాకు తెలియదు, కానీ నేనైతే మిమ్మల్ని మోసం అయితే చేయను, నిజాయితీగానే ఉంటాను. ఎందుకంటే అందరూ మోసం చేసి రకరకాల మాటలు మాట్లాడి మిమ్మల్ని అందరూ వంచారు. నేను వంచను. తప్పో మంచో చెడో నేను నిజాయితీగా మీకు చెప్తాను. తర్వాత మీరు నన్ను కొట్టండి, తిట్టండి, ఏదైనా చేయండి, కానీ నేను మటు నిజాయితీగా మాట్లాడతాను సమస్యల మీద. నాకు ఆ భయాలు లేవు. ఎందుకంటే వీళ్ళకి అధికారం మీద ఆశలు, అధికారం మీద ఆశ ఎందుకు? వాళ్ళకి డబ్బులు సంపాదించడానికి, వాళ్ళు పెరగడానికి, అంతేగాని మనకి సేవలు చేయడానికి కాదు. నిజంగా కానీ ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు అనుకున్నది చేసి ఉంటే ఈరోజు మన శ్రీకాకుళం జిల్లా ఎంత వెనకబడి ఎందుకు ఉంటుంది? ఈ రోజుకి మనకి డ్రైనేజ్ సమస్యలు ఇంకా అలాగే ఉన్నాయి. మనకి మన ఇచ్చాపురంలో మన ఐదు మండలాల్లో కిడ్నీ సమస్య ఇంకా అలాగే ఉంది. ఆ రోజు నేను హార్వర్డ్ నుంచి డాక్టర్స్ని పిలిపించి నేను సమస్యని అమెరికా దాకా తీసుకెళ్లి మాట్లాడితే ఆ అమెరికన్ డాక్టర్ స్వయంగా వచ్చి మేము మీకు హెల్ప్ చేస్తాం, మాకు చాలా కదిలించింది మీరు హార్వర్డ్ స్పీచ్లు మీరు చెప్పింది అంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకొస్తే వాళ్ళు చిన్నగా కదిలారు కదిలారు రెండు మూడు హెల్త్ సెంటర్స్ పెట్టారు. కానీ నిజంగా చేయాల్సింది కనీసం చంద్రుడికి నూలు పగలాగా ఇంతే వాళ్ళు చేసింది. ప్రతి మండలంలో ఇన్ని వేల మంది బాధితులు ఉన్నప్పుడు ఫస్ట్ అది కిడ్నీ డిసీజ్ అని తెలీదు. ఇన్ని బాధల్లో ఉంటే ఈ ఇష్యూని తీసుకొచ్చిన మన జన సైనికుల్ని స్థానిక అధికార పక్షం అనుకోండి, వారికి ఏదైనా పేరు పెట్టండి, మా జన సైనికుల మీద ప్రజా సమస్యలకి పోరాడుతున్న ప్రతి ఒక్కరికి మీరు వారి తల్లిదండ్రులకి పింఛన్లు మీరు ఆపినా కానీ, వారిని బెదిరించినా కానీ, వారిని మీరు ఏదైనా సరే అనవసరంగా కేసులు పెట్టినా కానీ మేము ఊరుకునే వ్యక్తులం కాదు, సహించే వ్యక్తులం కాదు. మీరు దయచేసి తెలుసుకోండి. మేము తల్లి బిడ్డ న్యాయంగా పోతాం. బతకండి, మమ్మల్ని బతకనివ్వండి. కానీ మేమే బతుకుతాం, మిమ్మల్ని అణగదొక్కుతామంటే ఉవ్వెత్తున ఒక కెరటంలో ఒక సునామీలా లెగుస్తాం, ముంచేస్తాం. ఆ మాట మర్చిపోకండి. ఇక్కడ ఎవ్వరు మీరు దౌర్జన్యాలు చేస్తా భయపడతా ఉంటే చేతులు కట్టుకొని కూర్చొని పవన్ కళ్యాణ్ లేడు, పవన్ కళ్యాణ్ లాంటి అలా అలాంటి వ్యక్తి కాదు, చేతులు కట్టుకొని కూర్చున్న వ్యక్తి కాదు, మా జన సైనికులు కూడా అలాంటి వ్యక్తులు కాదు. ఎదురు దాడి చేస్తాం, జాగ్రత్త.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.